Audio Jungle.
B R nine T V Telugu news channel కి స్వాగతం. అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం మండలం గంటి పెదపూడి దగ్గర తాత్కాలికంగా వేసుకున్న గట్టు కొట్టుకుపోవడంతో నాలుగు గ్రామాలకు నిలిచిన రాకపోకలు. బూరుగులంక, పేదపూడి లంక, అరిగెలవారిపేట, ఉడిమిడి లంక గ్రామాల ప్రజలకు బాహ్య ప్రపంచంతో తెగిపోయిన సంబంధాలు. నాటు పడవలపై ప్రయాణాలు సాగిస్తున్న లంక గ్రామాల ప్రజలు రెవెన్యూ అధికారుల పర్యవేక్షణలో లైఫ్ జాకెట్లు ఏర్పాటు చేయాలని కోరుతున్న లంకవాసులు.
ఎప్పుడు ఈతలున్నావు? తాతలున్నావా? ఎప్పుడో తమ్ముడు గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్. ఎప్పుడు ఈతలున్నావు? తాతలున్నావా? ఎప్పుడో తమ్ముడు గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్. ఎప్పుడు ఈతలున్నావు? తాతలున్నావా? ఎప్పుడో.